నా పేరు doctor C L Venkatrao. Chyawanprash ఇది పేరు వినుంటాం. ఈ chyawanprash కూడా డాబర్ కంపెనీ తయారు చేసిన chyawanprash భారతదేశంలో ప్రముఖ స్థానంలో ఉంది. ఈ chyawanprash అనేది నలభై రకాల మూలికలతో చేసిన ఆయుర్వేద ఔషధం. ఈ chyawanprash వాడకం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఎలా ఉంటుందంటే హల్వాలా ఉంటుంది. ఈ చ్యవన్ప్రాష్ని మూడు సంవత్సరాల లోపు పిల్లలు వాడకూడదు. పెద్దవాళ్ళు దీన్ని ఒక స్పూను ఉదయము, ఒక స్పూను రాత్రి టిఫిన్ తర్వాత, భోజనం తర్వాత తీసుకోవచ్చు. ఈ చ్యవన్ప్రాష్ని పాలతో తీసుకోవచ్చు. పాలంటే చాలామందికి అనుమానం ఉంది, ఆవు పాలు తీసుకోవాలా, గేదె పాలు తీసుకోవాలా, ప్యాకెట్ పాలు తీసుకోవాలా? ఏ పాలైనా పర్వాలేదు, ప్యాకెట్ పాలైనా ఏమీ ఇబ్బంది లేదు. ఈ చ్యవన్ప్రాష్కున్న ఔషధ లక్షణాలు, ఔషధ గుణాల్లో మొట్టమొదటిది మగతనాన్ని పెంచుతుంది. వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తి, మగ హార్మోన్ అయిన టెస్టోస్టెరోన్ యొక్క ఉత్పత్తిని పెంచి శీఘ్రస్ఖలనాన్ని నివారిస్తుంది, సంతానలేమిని నివారిస్తుంది. కనుక మగతనము తక్కువ ఉన్న వాళ్ళు chyawanprash వినియోగం వల్ల వాళ్ళ పురుషాంగము బాగా గట్టిపడుతుంది. కోరినంతసేపు రతిక్రీడలో పాల్గొని త్వరగా అవుట్ అవ్వకుండా, శీఘ్రస్ఖలనము జరగకుండా నివారిస్తుంది. వీర్యకణాల సంఖ్య, చలనము, ఆకారము మెరుగవటం ద్వారా సంతానలేమి పరిష్కారం అవుతుంది. స్త్రీలకు పీరియడ్ సమయంలో వచ్చే బొడ్డు కింద ఉండే కడుపు నొప్పి కూడా chyawanprash తగ్గిస్తుంది. రెండు, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. మెదడు యొక్క శక్తిని పెంచుతుంది. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. కోపతాపాలను నివారిస్తుంది. చిరాకు, పరాకు, అరవటము, కరవటం లాంటివి నిషేధిస్తుంది.
వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ రోగం, వణుకుడు రోగం, పార్కిన్సన్స్ లాంటి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. మూడు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాకు, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. నాలుగు, శ్వాస సమస్యలకు పరిష్కారం. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, ముక్కు బ్లాకు, సైనస్, ఇస్నోఫీలియా, ఆస్తమా, తుమ్ములు, దగ్గితే కళ్ళి, శ్లేషం, ఇన్ని రకాల శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. ఐదు ఐదు ఆకలిని పెంచుతుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, జీర్ణ ప్రక్రియ సాఫీలాగా జరిగేలా చేస్తుంది. జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరుగుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తూ కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. ఇక ఆరు, రక్తపోటు, బీపీ ఉన్న వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది, బీపీ తగ్గుతుంది. రక్తహీనత, రక్తములో హీమోగ్లోబిన్ శాతము తక్కువ ఉన్న వారికి హీమోగ్లోబిన్ శాతం కూడా పెరుగుతుంది. ఎనిమిది, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలా మెరిసిపోయేలా, ముఖం కళగా ఉండేలా, ముఖంపై మొటిమలు లేకుండా, చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర లేకుండా మిమ్మల్ని, మీ అందాన్ని పెంచుతుంది chyawanprash. గోళ్ళు కూడా అందంగా ఉంటాయి, గోళ్ళు చక్కగా చూడముచ్చటగా ఉంటాయి. తొమ్మిది, వెంట్రుకల యొక్క ఆరోగ్యం, కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. వెంట్రుకలు రాకుండా నివారిస్తూ తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా కాపాడుతుంది. ఈ వెంట్రుకలు రాలటము నివారించటం, ఈ వెంట్రుకలు రాలటం అనేది కోవిడ్ వచ్చిన సమయంలో, కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత మూడు నెలల తర్వాత కూడా వెంట్రుకలు కుచ్చులు కుచ్చులు రాలిపోతున్నాయి. అటువంటి వారు, వెంట్రుకలు రాలుతున్నవారు chyawanprash వల్ల ఎంతో మేలు పొందుతారు. పది, రోగ నిరోధక శక్తిని ప్రేరేపించి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. వర్షాకాలంలో అంటువ్యాధులు చాలా ఎక్కువ వస్తుంటాయి. ఈ chyawanprash వల్ల అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, గ్యాస్ట్రోఎంట్రైటిస్, కలరా, కామెర్లు, టైఫాయిడ్ లాంటి వ్యాధులు రాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
కోవిడ్ మహమ్మారి వైరస్సే కాకుండా ఇతర వైరస్లు కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారించి కోవిడ్ వచ్చిన సమయంలో మొదటి వేవ్, రెండో వేవ్, మూడో వేవ్, నాలుగో వేవ్ సందర్భంగా చాలామంది chyawanprash వాడటం ద్వారా కోవిడ్ బారి నుంచి తప్పుకున్నారు. కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ కూడా chyawanprash వాడండి, రోగనిరోధక శక్తిని పెంచుకోండి, ఆ విధంగా కోవిడ్ నుంచి రక్షించబడండి అని అధికారిక ప్రకటన కూడా జారీ చేయటం జరిగింది. కనుక chyawanprash వాడండి, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.